దేశవ్యాప్తంగా దొంగతనాల సంఖ్య పెరుగుతున్న వేళ ఇప్పుడు బ్యాంకులు కూడా సురక్షితంగా లేవు. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం మండలం తూమకుంట పారిశ్రామిక వాడలో ఉన్న SBI బ్రాంచ్ లో భారీ దొంగతనం చోటు చేసుకుంది. గుర్తు తెలియని దుండగులు ఆదివారం సెలవు రోజున గమనించి చోరీకి సిద్ధమయ్యారు. బ్యాంకు వెనుక భాగంలో ఉన్న కిటికీని గ్యాస్ కట్టర్తో కట్ చేసి లోపల ప్రవేశించారు. ఆపై ఇనుప లాకర్ మెయిన్ డోర్ను ధ్వంసం చేసి విలువైన వస్తువులను అపహరించారు. ఆదివారం సెలవు కావడంతో బ్యాంకులో ఎవరు ఉండకపోవటం దొంగలకు కలిసొచ్చింది. సోమవారం ఉదయం అధికారుల బ్యాంకు తెరిచిన సమయంలో ఈ చోరీ వెలుగులోనికి వచ్చింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫోరెన్సిక్ టీంతో కలిసి ఫింగర్ ప్రింట్లు, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. ఇంతవరకు దొంగలు ఎంత నగదు, బంగారం దొంగిలించారన్న వివరాలు వెల్లడించలేదు. కానీ ఇది ఒక ప్రీ ప్లాన్డ్ మిషన్ అన్నది స్పష్టమవుతోంది. ఇదిలా ఉండగా ఇటీవల తెలంగాణలో సూర్యాపేటలో జ్యువెలరీ షాప్ లో కూడా దొంగతనం జరిగింది. 5 దొంగలు, 3 నేపాల్ దేశస్తులు, 2 జార్ఖండ్ కు చెందిన వారు 2.5 కేజీల బంగారం అపహరించారు. చోరీకి ముందు వారు అదే షాపు ఎదురుగా ఉన్న ఇంటిని అద్దెకు తీసుకోవటం, అర్ధరాత్రి సమయంలో దొంగతనం జరపడం వంటివి పక్కా ప్లానింగ్ నిదర్శనాలు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ వేగవంతం చేశారు. మొత్తం 5 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తున్నారు. వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. గతంలో కూడా వీరు అదే తరహా చోరీలతో జైలుకు వెళ్లినట్టు సమాచారం.